హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి త్రీ షాప్స్ ఉన్నాయి, సిరి టెక్స్టైల్స్. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా సందు అంతా కూడా పొట్టిస్వామి వీధి అంటారు. మెయిన్ రోడ్ కెనల్ రోడ్ మీద నుండి వచ్చినట్టయితే మా సందులోకి ఎంటర్ అయిన తర్వాత ఒక పది అడుగులు వేయగానే మాకు కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో చిన్న సందు ఉంటుందండి లెఫ్ట్ సైడ్కి. ఆ సందులోకి రాగానే సిరి టెక్స్టైల్స్ అనే షాపులు కూడా ఉంటాయి. అవన్నీ మూడు షాప్స్ ఉంటాయండి. అవి కూడా ఎవరికైనా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్గా కావాలన్నా మా దగ్గర క్లాత్ అయితే దొరుకుతుంది. అవి కూడా హోల్సేల్ షాప్లే. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి వచ్చారనుకోండి, అంటే స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోద్ది. ఎవరికైనా అడ్రస్ తెలియకపోయినా, లొకేషన్ తెలియకపోయినా, ఎవరైనా చెప్పకపోయినా మాకు ఒకసారి కాల్ చేశారనుకోండి, మీరు ఎక్కడున్నా మేమైతే పికప్ చేసుకుంటాం. మా కుర్రాన్ని పంపించి పికప్ చేసుకుంటాం. లేదంటే నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్లో టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. అది పట్టుకుని మీ షాప్ దగ్గరకు వచ్చేయచ్చు.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు వచ్చేసి మనకి ఇప్పుడు ఫ్యాన్సీ వెరైటీ మేడం. ఇదంతా కూడా మనకి చాలా లో బడ్జెట్లో ఆఫర్ రేట్లో ఫ్యాన్సీ వెరైటీస్తో వస్తుంది. ఇదే మేడం, ఇవైతే మనకి మిక్స్డ్ డిజైన్స్తో కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా ఒక బండిల్కి వచ్చేసి రీసెల్లర్స్ వాళ్ళకి వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఐటమ్. ఒక బండిల్లో ఒక టెన్ ఫిఫ్టీన్ పీసెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్తో మిక్స్డ్ కలర్ వెరైటీస్ ఉంటాయి. ఇది మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా వీడియోలో. ఇదే మేడం, ఫస్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు.
పళ్ళు, ఓకే,
ఇదే శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో. ఇది ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, కలంకారీ డిజైన్స్ ఉంటాయి, సింపుల్ బాందిని డిజైన్స్, అన్ని వెరైటీస్. అసలు ఒక్క వెరైటీ అంటూ కాదు, ఏ శారీకి ఆ శారీ మోడల్స్ అన్ని చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇదండి ఈ శారీ లుక్ మొత్తం ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి క్లాత్ కూడా ఫినిషింగ్ అదంతా చూసేదానికి ఏంటంటే ఒక ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుంది, లెనిన్ కాటన్ స్టైల్లో వస్తుంది. అంటే సెమీ లెనిన్ అంటారు కదా, ఆ వెరైటీలో వస్తుంది. కింద బార్డర్ కూడా చూడండి ఎంత సింపుల్గా బాగుంటుందో.
ఈ శారీ ప్రైస్ ఎలా అండి?
ఇవన్నీ జనరల్గా మనకు వచ్చేసి four fifty rupees sarees madam. ఇవన్నీ మనకి మిక్స్ లాట్లో రీసెలర్స్ వాళ్ళకి బండిల్ బండిల్గా అమ్ముకునే రేటు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Two fifty, only two fifty rupees అండి.
ఇదే మేడం, ఇవైతే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. రేటు రీజనబుల్ రేటు, రీసెలర్స్ వాళ్ళకైతే కనుక మంచి ఆఫర్ రేట్ ఇది. మీకు జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అంటే బయట జనరల్ సిల్క్ శారీ అని దొరుకుతుంది, two fifty rupees silk saree దొరుకుతుంది. కానీ ఇదేంటంటే మనకి ఫ్యాన్సీ ఐటమ్. ఇప్పుడు ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళకైతే టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకెళ్ళి చక్కగా త్రీ హండ్రెడ్కి ఇచ్చేసుకున్న చీరకి యాభై రూపాయల లాభం, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అమ్మినట్టుగా ఉంటుంది మనకి పేరు. ఇదే
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నక్షత్ర సిల్క్స్ అండి. డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. వీళ్ళ ఫోన్ నంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుందండి. కొరియర్ చేస్తారు కదా
కొరియర్ చేస్తామండి. మీకు సింగిల్ పీసెస్ అనేది మా దగ్గర నుండి అయితే కొంచెం లేట్ అవ్వచ్చు. మాది హోల్సేల్ షాపు, ఎందుకంటే రీసెల్లర్స్ వాళ్ళు చాలా బయట ఊరు నుండి చాలా దూరం నుండి వచ్చిన వాళ్ళు మా దగ్గరికి వస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళని కొంచెం మనం చూసుకోవాలి కాబట్టి అందుకని రిప్లై ఇవ్వడం లేట్ అయినా కంపల్సరీ రెస్పాండ్ అయితే అవుతూ ఉంటాం మేము. వన్ ఆర్ టూ పీసెస్ అనేది కొంచెం కష్టం అవ్వచ్చు, కానీ ఒకసారి వాట్సాప్ చేసి ఉంచండి, కుదిరితే కనుక మనం కొరియర్ చేద్దాము. అదే బల్క్ ఆర్డర్స్ అయితే కనుక మనం కొరియర్ చేస్తాము. మీకు ఎన్ని పీసెస్ కావాలని స్క్రీన్ షాట్ తీసేసి మాకు వాట్సాప్లో పెట్టండి, ఎన్ని పీసెస్ అయినా సరే కొరియర్ చేస్తాము. అన్ని మీకు ఒకటే మోడల్ తీసుకోమని కూడా మేము చెప్పం, అన్ని వెరైటీస్ అన్ని మోడల్స్ మీరు కలుపుకోండి మీ బడ్జెట్లో. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్. ఏ పీస్ అయినా సరే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇదండి, ఇవన్నీ కూడా మనకి ఇలా బండిల్స్.
మొత్తం.
ఇది టెన్ పీసెస్ బండిల్. ఇది ఒక చా కలర్ చార్ట్. నెక్స్ట్ ఇదండి, ఇది ఒక కలర్ చార్ట్. ఇదండి, ఇలా మనకు ఒక బండిల్లోనే అన్ని వెరైటీస్ కలిపేసి వచ్చేస్తాయి. ఇదండి, ప్లెయిన్ వెరైటీ నుండి bandhani design, floral design, simple buta design, Kalamkari style అన్ని. ఇదండి, మనకి ఏ పీస్ తీసుకున్నా సరే సింగిల్ పీస్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, రెండు వందల యాభై రూపాయలు.
ఓకే,
ఇది pattu sarees మేడం, ఇది మంచి ఆఫర్ రేట్లో వస్తుంది. క్వాలిటీస్ అయితే కనుక చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మోడల్స్ చాలా బాగుంటుంది ఐటమ్. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిల్లో మిక్స్డ్ డిజైన్స్ వచ్చే pattu sarees. మొత్తం మొత్తం కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ వీటిల్లో. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఫస్ట్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ట్రెండింగ్ ఏదైతే ఉందో అది చూపిస్తాను. ఇదిగోండి,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. లైక్ నెంబర్ కూడా
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది.
పళ్ళు. ఓకే,
ఇదండి, ఇది మనకి మీకు అంతా శారీ పట్టు శారీ అంటే కనుక మీకు మొత్తం ఏదైతే గోల్డ్ వీవింగ్తో వచ్చిందో, కలర్ వీవింగ్ ఏదైతే వచ్చిందో అదే వచ్చేది. కానీ మనకు ఇప్పుడు ఇదంతా కూడా కలర్ థ్రెడ్ వీవింగ్తో వస్తుంది. ఇదంతా కూడా మీనా బుట్ట. మనకి ఇప్పుడు స్పెషల్గా వచ్చినట్టయితే ఏంటి చూడసారా, ఇదిగోండి కలర్తో వీవింగ్ బుట్ట వస్తుంది ఇదంతా కూడా. ఇదండి శారీ మొత్తం లుక్ చూడండి ఎంత బాగుంటుందో. ఆ గ్లేజింగ్ కానీ అఫీషియల్గా చాలా రిచ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ అయితే. ఇదే దీనికి వచ్చేసి మనకి స్పెషల్ ఆఫర్ ఏంటంటే దీని బ్లౌజ్ రాదండి. దీనికి ఇట్లా శారీస్కి పట్టు శారీస్కి బ్లౌజెస్ అనేది అయితే ఏముండదు. అంటే వీటికి వర్క్ బ్లౌజ్ యూస్ చేయడం కానీ ఏదైనా యూస్ చేసుకుంటారు కాబట్టి బ్లౌజ్ అనేది తెప్పికుండా తీసుకొచ్చాము. క్వాలిటీ మాత్రం చాలా హెవీ క్లాత్తో వస్తుంది.
ప్రైస్ అండి
ఇది వచ్చేసి మనకి జనరల్గా ఈ Sarees అన్ని తొమ్మిది వందల యాభై రూపాయలు పైన Sarees మేడం. ఇవన్నీ మనం ఇప్పుడు బ్లౌజులు అనేది తెప్పిలేదు కాబట్టి just three twenty five rupees పడుతుంది.
Three twenty five.
Three twenty five రూపీసే. ఇదండి, వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయండి, ఒక్క వెరైటీతో కాదు. ఇదండి ఇదండి మేడం, ఇది వచ్చేసి పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్. కానీ మీకు ఫస్ట్ చూపించింది ఉంది చూసారా, అది ఇప్పుడు బాగా లేటెస్ట్గా స్పెషల్గా తెప్పించాం. అదంతా కూడా కలర్ మనకి థ్రెడ్ బూటాతో అయితే వస్తుంది. ఇదేంటంటే మనకి కామన్గా ఎప్పుడు జనరల్గా వచ్చే ఐటమ్స్ లానే ఉంటుంది ఇదంతా కూడా. ఇదిగోండి మొత్తం మీరు చూసారు కదా, గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లోనే వస్తుంది శారీ మొత్తం. కానీ ఇందాక ఏంటంటే మనకి gold and thread colour thread వీవింగ్తో వస్తుంది బుట్టా డిజైన్కి. ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మిక్స్ లాట్ డిజైన్స్ అండి, ఒకటి ఒకటి అసలు సంబంధం అనేది ఉండదు. రీసెలర్స్ వాళ్ళకి ఏంటంటే సిక్స్ పీసెస్ బండిల్ వస్తుంది. ఇది మనకి సిక్స్ పీసెస్ కూడా ఒక్కొక్క పీసు ఒక్కొక్క వెరైటీ. అంటే ఇప్పుడు మీకు ఇదో మోడల్, ఇందులో ఫస్ట్ థ్రెడ్డింగ్ వీవింగ్ ఒకటి, నెక్స్ట్ ఇదిగోండి మేడం ఇది ఒకటి.
Three twenty five price.
ఏదైనా సరే మనకి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీసే పడుతుంది. ఇది ఒక మోడల్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి ఇలాంటి స్ట్రైప్ వెరైటీ ఒకటి వస్తుంది. వీటిల్లోనే ఇలా అన్ని వెరైటీస్ కలిపేసి ఒక బండిల్ చార్ట్ అయితే వచ్చేస్తుంది వీటిల్లో. అలా పీస్ అలా తీసుకున్నా అలా బాగుంటుంది క్వాలిటీ. ఇదండి ఇవన్నీ కూడా చూసారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఇదండి వీటిలో మనకి ఓన్లీ సింగిల్ పీస్. ఇదంతా కూడా లక్ష బుట్ట డిజైన్. ఇదిగోండి ఇది కూడా మనకి వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటాయో. ఇవన్నీ కాస్ట్లీ రేంజే మనకి దాదాపు తక్కువలో తక్కువ వేసుకున్న సరే ఎనిమిది వందల రూపాయల sarees ఇవన్నీ కూడా.
బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో three twenty five.
three twenty Five rupees పడుతుంది. ఇది
Wow, yellow
yellow and pink combination design బుట్టా కూడా చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో. ఇవన్నీ కూడా ఇదిగోండి బండిల్స్ వస్తాయి మొత్తం. ఇదిగోండి ఇలా బండిల్స్ చార్ట్ ఇది.
bundles. Okay, చక్కగా రీసెల్లర్స్కి అయితే అసలు వెరీ యూస్ఫుల్ అండి.
ఇవేంటంటే మన దగ్గర స్టాక్ చూసారనుకోండి వెంటనే మా దగ్గరికి త్వరగా రావాలి, ఎందుకంటే మాది రీసెలర్స్ వాళ్ళు కాబట్టి రీజనబుల్ కాస్ట్లో వస్తుంది, రేటు తక్కువలో అండ్ ఆఫర్స్ కూడా చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది కాబట్టి మనకేంటంటే చాలా త్వరగా వస్తున్నారు రీసెలర్స్ వాళ్ళు చాలా దూరం నుండి కూడా. అందుకని స్టాక్ అనేది అయితే చాలా త్వర త్వరగా అయిపోతుంది. కొంచెం కుదిరినంత త్వరగా షాపు విజిట్ చేశారనుకోండి మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ ఇస్తాము. ఆన్లైన్ ఆర్డర్స్ అయినా సరే అంతే, ఏదైనా సరే మన దగ్గర మీరు ఇక్కడ షాప్ దగ్గర ఉన్నప్పుడే చూసేసుకోండి. రిటర్న్స్ ఎక్స్చేంజెస్ అన్నది అయితే మన దగ్గర ఉండవు. ఇవన్నీ కూడా మోడల్స్. ఏ పీస్ అయినా సరే త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Three twenty five.
Readymade dresses madam, pure కాటన్తో వస్తుంది. ప్యూర్ అండ్ ప్యూర్ కాటన్తో మనకి టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది. పటియాలా సెట్స్ అంటారు ఇదండి. ఇవన్నీ కూడా మనకి వీటిలో కలర్స్ అండ్ కాంబినేషన్స్. వీటిలో వచ్చేసి ఓన్లీ టూ సైజెస్ అండి, X L and double X L sizes వస్తుంది. క్లాత్ అయితే మాత్రం మంచి హెవీ ఇది, అది కూడా మనకి బ్రాండ్ ఇది చూసుకోండి, ఎంసీఎం కంపెనీది వస్తుంది. ఇదండి ఇవన్నీ కూడా అవే వాటిలో కలర్ కాంబినేషన్. అది కూడా కొత్త క్యాట్లాగ్ కొత్త చాట్ వస్తుంది. మీకు ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తే ఎలా వస్తుందండి మోడల్కి. ఇదండి ఫస్ట్ మనకి డ్రెస్ మొత్తం కూడా వేర్ చేస్తే ఈ స్టైల్లో వస్తుందండి. ఇదండి ఇది వచ్చేసి టాప్ మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్, ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజులో వచ్చింది.
ఇది టాప్.
ఇదండి ఇది మోడల్. క్లాత్ అయితే మాత్రం ప్యూర్ అండ్ ప్యూర్ కాటన్ అండి. క్లాత్ మాత్రం అసలు రిమార్క్ ఉండదు, చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి చున్నీ దుప్పట. ఇదండి చున్నీ కూడా మనకి మొత్తం మోడల్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బాటమ్.
పటియాల మోడల్ వస్తుంది.
ఓకే, ప్యూర్ కాటన్. ఇక
ఇదండి, ఇది మొత్తం మనకి సెట్ అయితే.
ఎంత పడుతుంది అన్నారండి?
ఇది జనరల్గా మీకు ఆరు వందల యాభై రూపాయలు తక్కువ ఎక్కడ లేదండి, ఆరు వందల యాభై రూపాయలు. కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ రేట్ ఏంటంటే ఫైవ్ సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నాం, ఐదు అరవై.
ఐదు అరవై
ఇదండి, ఇవన్నీ కూడా మనకి బ్యాగ్ వైజ్ సెట్ అయితే కనుక చాలా బాగా వెళ్ళిపోతాయి. అసలు ఎన్ని పీస్ తెప్పించినండి స్టాక్ అయితే మనకి ఎప్పుడు కూడా ఉండదు మన దగ్గర, ఎప్పటికప్పుడు స్టాక్ అయిపోతూనే ఉంటుంది. అందువల్ల మళ్ళీ ఈసారి రీస్టాక్ చేయించాము. అది కూడా కొత్త వెరైటీస్, కొత్త కలర్ కాంబినేషన్స్ ఈసారి వచ్చినాయని చెప్పి తీసుకొచ్చాము. ఇదండి, ఇది ఇంకొక వెరైటీ, అంటే ఆ డిజైన్ ఆ మోడల్లోనే ఇంకొక డిజైన్ ఇది. ఇదండి, దీని చున్నీ వచ్చేసి ఇది వస్తుంది. ఇవన్నీ కూడా మనకి చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నా దేనికి అదే లుక్. ఇదండి, ఇది వచ్చేసి చున్నీ. నెక్స్ట్ ఇదండి, ఇది వచ్చేసి ప్యాంట్. ఈ ఐటమ్ అయితే ఇప్పుడు ఆఫీస్ వేర్ వాళ్ళు కానీ, ఇంటికాడ డైలీ వేర్ యూస్ చేసుకునే వాళ్ళు కానీ, స్టూడెంట్స్ కానీ, ఎవరైనా టీచర్స్ సహా ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదండి, ఇదంతా కూడా మీకు ఇక్కడ పెట్టిన ఐటమ్ వచ్చేసి ఒక సెట్ వైజ్, ఒక బ్యాగ్లో వచ్చే సెట్ కలర్ కాంబినేషన్స్ అండి ఇదంతా. వీటిల్లోనే మనకు వచ్చేసి నెక్స్ట్ ఎక్సెల్ సైజ్ కూడా వస్తుంది.
XL size.
ఇదండి, ఇది వచ్చేసి ఎక్సెల్ సైజులో
ఇప్పుడు ఫస్ట్ చూపించింది ఏ సైజ్ అండి?
డబుల్ ఎక్సెల్ అండి.
Double X L. Okay,
First చూపించినది double XL, ఇవన్నీ ఎక్సెల్ మనకి
ఎక్సెల్ ప్రైస్ తగ్గిద్దా లేకపోతే ఎట్లా?
సేమ్ ప్రైస్ అండి, ఫైవ్ సిక్స్టీ రూపీసే పడుతుంది. జనరల్గా ఏంటంటే డబల్ ఎక్సెల్ రేట్ పెరుగుద్ది, కానీ మన కస్టమర్స్కి మనం పెంచలా, అంటే రీసెలర్స్ వాళ్ళు వాళ్ళు తీసుకుంటూ ఉంటారని చెప్పి మనకి సేమ్ రేట్ అదే రేట్కి ఇచ్చేస్తున్నాం ఫైవ్ సిక్స్టీ రూపీస్కే. ఇది ఇవన్నీ కూడా ఎక్సెల్లో వచ్చే కలర్ చార్ట్. ఇవేంటంటే చాలా మంది ఇప్పుడు ఇది మనం సెలెక్ట్ చేసినాం అని చెప్పి మార్క్ చేసి పంపిస్తున్నారు, సేమ్ అదే పీస్ ఉండకపోవచ్చు. ఏంటంటే చార్ట్ చార్ట్కి మారిపోద్ది కాబట్టి ఐటము మీకు ఎన్ని పీసెస్ కావాలో పెట్టండి, కుదిరితే మంచి మేమే సెలెక్ట్ చేసి పంపిస్తాం. లేదు మీరు ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలి అని అంటే కనుక కలర్స్ చెప్పేసాను మాకు, పలానా కలర్ పలానా కలర్లో పంపించను అని చెప్తే అలా పంపిస్తాం. లేదు అనుకున్నారనుకోండి అప్పుడు ఫొటోస్ మా దగ్గర ఉన్నాయి పెడతాం, అది కూడా కొంచెం లేట్ అవ్వచ్చు ఫొటోస్ పెట్టడానికి, అందుకని ముందే చెప్తున్నాము. దీనిలో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వస్తాయి, ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఎవరికైనా బ్యాగ్ వైజ్గా కావాలంటే బ్యాగ్ పంపిస్తాం. బ్యాగ్కి సిక్స్టీన్ పీసెస్ Cotton sarees madam ఇవన్నీ కూడా.
Mangalagiri cotton.
ఇదండి, వీటిల్లో ఇది వచ్చేసి స్పెషల్ వెరైటీ ఇక్కత్ డిజైన్స్ వస్తాయి. ఇదండి, ఫస్ట్ వచ్చేసి మనకి ఒక్కొక్క కలర్ చార్ట్ చూసుకోండి ఎంత బాగుంటాయి Sarees అయితే.
శారీ విత్ బ్లౌజా?
శారీ విత్ బ్లౌజ్ అండి ఇదంతా కూడా. ఇదండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా సూపర్ ఉంటాయి, హైలైట్ ఉంటుంది. ఇదేంటంటే మనకి పెద్ద ఏజ్ వాళ్ళే వాడతారని అనుకుంటారు, కానీ ఏ ఏజ్ వాళ్ళు సరే వాడినా సరే చాలా బాగుంటాయి, ట్రెండింగ్ మోడల్స్ గానే ఉంటాయి. ఇదండి, ఇక్కత్ డిజైన్స్ అంటే ఏ ఏజ్ వాళ్ళని యూజ్ చేసుకోవచ్చు. ఇదండి, ఇవన్నీ కూడా కలర్స్.
ఇప్పుడు ఇక్కత్ ప్యాటర్న్స్ కూడా బాగా లైక్ చేస్తున్నారండి.
అవును మేడం, ఇదంతా కూడా ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్ కాబట్టి ఇక్కత్ డిజైన్స్ అన్నది మనకి ఒక మోడల్ అయితే ఓపెన్ చేద్దాము, అసలు ఏ స్టైల్లో వస్తుంది అన్నది.
వీడియోని లైక్ చేయండి గైస్, షేర్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. And Nakshatra silks shopping experience కూడా ఒకసారి కమెంట్ చేయండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి ఫస్ట్ మన పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ ఉండదు అన్నారు కదా, ఉంటుందా?
ఇదండి శారీ మొత్తం కూడా బ్లౌజ్ ఉంటుందండి, దీనికి ఉంటుంది.
ఓకే,
ఇదండి డిజైన్, కలర్ కాంబినేషన్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇదండి, ఇదంతా కూడా ఇక్కత్ మోడల్ వస్తుంది శారీ మొత్తానికి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ నుండి మనకి పళ్ళు ఏంటంటే సేమ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. శారీ మొత్తానికి ఇదా కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది.
ఓకే
వీటిలోనే మనకి ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. మనకి ఇప్పుడు ఇది మోడల్ ఉంది కదా, సేమ్ దాంట్లోనే ఇది ఇంకొక కలర్ చార్ట్. ఇదిగోండి,
ఓకే,
వీటిలో మనకి డార్క్ కలర్స్ నుండి లైట్ కలర్స్ వరకు అన్ని క్వాలిటీస్, అన్ని కలర్ కాంబినేషన్స్ వస్తాయి. అండ్ క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుంది మేడం. ఇది ప్యూర్ మంగళగిరి కాటన్ స్టైల్లో వస్తుంది. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. ఇదేంటంటే ఎక్కువ ఈ ఐటమ్ యూజ్ చేసే వాళ్ళకైతే ఈ క్లాత్ గురించి, ఈ ఫినిషింగ్ గురించి అర్థమైపోద్ది. వాళ్ళకి చూడంగానే చాలు చెప్పేస్తారు ఎంత బాగుంటుంది క్లాత్ అనేది.
అవును.
ఇది ఇదిగోండి, ఇవన్నీ కూడా మోడల్స్ చూడండి ఎంత బాగుంటాయి. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. డిజైన్స్ అయితే కొత్త డిజైన్స్ ఇక్కత్తులోనే, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
సో ప్రైస్ అండి
ఇది వచ్చేసి మనకి జనరల్గా eight fifty nine hundred rupees sarees అండి. ప్రజెంట్ ఏంటంటే మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
సిక్స్ ఫిఫ్టీ.
సిక్స్ ఫిఫ్టీ ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇదండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ వీటిలో. ఇదిగోండి, ఇవన్నీ ఇయే డిజైన్స్. ఏదైనా సరే సిక్స్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. ఇక్కత్ డిజైన్స్ మంగళగిరి కాటన్వి. ప్లాజో సెట్స్ మేడం, ఇవన్నీ కూడా చాలా చాలా లిమిటెడ్ స్టాక్. అసలు స్టాక్ ఎక్కువ కూడా లేదు, ఎంత త్వరగా అయినా అయిపోవచ్చు. ఇదండి, ఇది వచ్చేసి మనకి వీటిలో సైజెస్ కూడా L and X L sizes, two sizes వస్తాయి.
Wow,
ఇదండి
only L X L.
XL రెండు సైజెస్ వస్తాయి మనకంతా కూడా. ఇది అంబ్రెల్లా మోడల్ కట్ వస్తుంది. ఇదండి, దీనికి వచ్చేసి మనకి దుప్పట్ట ఇదండి, చున్నీ ఇది వస్తుంది.
దుప్పటా బాగుంది.
ఇది మొత్తం సీక్వెన్స్ స్ట్రైప్ డిజైన్లో వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ అండి.
ఓకే,
ఇది మొత్తం సెట్ కాంబినేషన్ ఇలా వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి జనరల్ గా ఈ మోడల్ వచ్చేసి మనకి అంబ్రెల్లా కట్ వస్తేనే మనకి టాప్ అనేది నాలుగు వందల యాభై రూపాయల పైన ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి ఏంటంటే మొత్తం సెట్ వస్తుంది, జస్ట్ ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది మనకి. ఇదిగో నెక్ వర్క్ కూడా చూసారా, మొత్తం కూడా వర్క్ డిజైన్ అయితే వస్తుంది ఇక్కడ.
థ్రెడ్ వర్క్ వచ్చేసింది.
మొత్తం థ్రెడ్ వర్క్, కొంచెం మిర్రర్ వర్క్ స్టైల్లో వస్తుంది.
అవును,
వీటిలోనే కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి, అంటే ఎక్కువ పీసెస్ కాదు. కలర్ కాంబినేషన్స్ ఏదైనా సరే మనకి చాలా తక్కువ కాంబినేషన్స్. ఇదిగోండి
only L X L five fifty.
Five fifty rupees ఏదైనా, ఇప్పుడు ఎల్ తీసుకున్నా ఎక్సెల్ తీసుకున్నా ఏదైనా సరే ఫైవ్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. ఇదండి మోడల్ చూడండి ఎంత బాగుంటాయో, అంబ్రెల్లా కట్టే డిజైన్. ఇదండి దీనికి ఇలా వచ్చింది ఈ మోడల్కి. ఇదండి దీని చున్నీ వచ్చేసి మనకి కలర్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి మల్టీ కలర్.
వావ్,
ఇది దీని బాటమ్ వచ్చేసి ఇది ప్లాజో ప్యాంట్. ఈ సెట్ కాంబినేషన్ వచ్చేసి ఇలాగా ఇలాగా మనకి ఇదంతా కూడా చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అండి, ఎప్పుడైనా అయిపోవచ్చు. మీకు ఏ సైజ్ కావాలనేది కరెక్ట్గా మెన్షన్ చేసేయండి. ఇప్పుడు వీటిలోనే కానీ నెక్స్ట్ ఇందాక మీకు రెడీమేడ్ డ్రెస్సెస్లో కానీ ఏదైనా సరే మీకు ఏ కలర్ ఏ సైజ్ కావాలనేది మాకు కరెక్ట్గా మెన్షన్ చేశారనుకోండి, ఆ పీస్ వరకు మీకు సైజులో పంపించేస్తాము. ఎందుకంటే మన దగ్గర మళ్ళీ రిటర్న్స్ ఎక్స్చేంజెస్ అన్నది అయితే ఉండవు, సైజ్ సరిపోలేదన్న ఏదైనా సరే. ఇదండి ఇవన్నీ కూడా మనకి ఇది మాత్రమే ఉంది స్టాకు. ఇదండి ఇక్కడ మీకు చూపిస్తున్నాం కదా, ఇది వరకే ఉంది స్టాకు. అంటే స్టాక్ ఎప్పుడైనా అయిపోవచ్చు, లిమిటెడ్ స్టాక్ అని అందుకే చెప్తున్నాం మేము. ఇది ఏదైనా సరే ఫైవ్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
ఓకే,
డోలో Sarees మేడం, వీటిల్లో వచ్చేసి మనకి ఎన్నిసార్లు స్టాక్ తెప్పించిన సరే రీస్టాక్ అయితే చేపిస్తున్నాము. అంటే స్టాక్ అనేది అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి దాంట్లోనే light colours and dark colours రెండు కలర్స్ కాంబినేషన్ తెప్పించాము. లైట్ కలర్స్ వచ్చేసి మనకి డిజిటల్ ఫ్లోరల్ డిజైన్స్తో వస్తాయి. ఇది డార్క్ కలర్స్ వచ్చేసి మనకి కింద అయితే బిగ్ బార్డర్ డిజైన్స్లో వస్తాయి. మీకు రెండు వెరైటీస్ కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇదైతే ఇదిగోండి మనకి సింపుల్ ఫ్లోరల్ డిజైన్స్లోని ఇది వచ్చేసి ఒక కలర్ కాంబినేషన్లో వస్తుంది అంతా కూడా. ఇదిగోండి
బాగుంది, కలర్ కూడా బాగుంది. ఇది వచ్చి పళ్ళునా?
పళ్ళు మేడం, ఇది ఇది పళ్ళు వస్తుంది. ఇది శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్స్ చూడండి ఎంత క్లాసీగా ఉంటాయో. ఇదంతా కూడా మనకి హ్యాండ్లూమ్ డోలో Sarees అంటారు వీటిల్ని. మనకి డోలో ఏంటంటే ఇదివరకు అంతా సిల్క్ క్లాత్ అంటే కొంచెం స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఇదన్నీ కొంచెం ఫ్యాన్సీ వేర్లో వస్తుంది ఇదంతా కూడా. అంటే ఇప్పుడు టీచర్స్ కానీ కొంచెం అఫీషియల్స్గా ఎక్కువ క్లాసీగా యూజ్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది క్వాలిటీ. ఇదండి ఇది బ్లౌజ్ మేడం, ఇది ఇదిగోండి ఫుల్ ఫ్లోరల్.
అది బ్లౌజ్. ఓకే,
ఇదండి శారీ మొత్తం కూడా లుక్ చూసారు కదా ఎంత బాగుందో. వీటిలోనే మనకి light colour combinations, dark colour combinations, floral designs, leaf designs అలా ఏ అన్ని మోడల్స్ వస్తాయి. అవన్నీ కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్లోనే వస్తాయి అన్నీ కూడా. ఇదండి మీకు అదో మోడల్. నెక్స్ట్ ఇది వచ్చి చూడండి,
ఎంత పడుతుందండి శారీ?
ఇవన్నీ కూడా మీకు ఈ ఫ్యాన్సీ డోలో హ్యాండ్లూమ్ అయితే కనుక బయట మీకు ఏడు వందల రూపాయలు Sarees ఉన్నాయి మేడం. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నారు. కానీ మనం ప్రజెంట్ ఏంటంటే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నాం.
Three seventy five.
Three seventy five. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు. ఇది చూసారు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, light grey colour combination, cement grey, దానికి లైట్ బేబీ పింక్తో ఫ్లోరల్ డిజైన్స్ వచ్చింది మొత్తం. ఇదండి చూడడానికి కూడా చాలా లుక్గా అయితే చాలా బాగుంటుంది ఫ్యాన్సీగా. అంటే ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, కొంచెం నీట్గా రిచ్ లుక్గా అఫీషియల్గా యూస్ చేసుకుంటారు. సిల్కీ ఐటెంలో యూస్ చేసిన సరే కొంచెం రిచ్ లుక్ ఉండేలా వాడతారు వాళ్ళకి తగ్గట్టు. లేదా ఎంప్లాయీస్ ఉంటారు వాళ్ళకి కానీ ఎవరికైనా ఆఫీస్ వేర్ యూస్ చేసుకునే వాళ్ళు కూడా చాలా క్లాసిక్గా ఉండే అన్నీ కూడా. వీటిలో ఇవన్నీ లైట్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇదిగోండి, ఇవైతే లైట్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవన్నీ లైట్ కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ వీటిలో డార్క్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇది. ఇదేంటంటే మనకి కింద బార్డర్ అనేది వీటికి వచ్చే కలర్ కలర్స్ అన్నిటికి కూడా ఒకటే సేమ్ బార్డర్ వస్తుంది.
బోర్డర్ హైలైట్గా ఉంది శారీ.
అవును మేడం. ఇదండి ఇది శారీ లుక్ మొత్తం కూడా. ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు
ఇదండి శారీ మొత్తానికి మనకి ఇలాగే వస్తుంది.
మనకి ఇదంతా కూడా ఒక లీఫ్ డిజైన్ స్టైల్లో వస్తుంది శారీ మొత్తానికి. కింద బార్డర్ చూడండి, కలర్ బార్డర్ వస్తుంది. పైగా ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ స్టైల్లో వస్తుంది అదంతా కూడా. ఇదే వీటిల్లో వచ్చేసి మనకి ఎయిట్ కలర్స్ చార్ట్ వస్తుంది. ఇదండి, ఇది వచ్చేసి దీని బ్లౌజ్. ఇదండి, దీంట్లో ఎయిట్ కలర్స్ వచ్చేసి బ్లాక్, డార్క్ నేవీ బ్లూ, ఇదండి blue shade, royal blue, red, purple colour, green colour and ఇది వచ్చేసి రామ బ్లూ.
Okay, ఇది బాగుంది అసలు. ఓకే,
ఇలా ఇవన్నీ కూడా ఎయిట్ కలర్స్ చార్ట్ వస్తుంది దీంట్లో. ఇది ఓన్లీ ఒక్క ఐటమ్కి మాత్రమే దీనిలో ఎయిట్ కలర్స్, ఈ ఎయిట్ కలర్స్ వస్తాయి. మీకు ఏ కలర్ కావాలనేది మాకు ఇలా వాట్సాప్లో మెన్షన్ చేసి పంపించేసారు అనుకోండి, అన్ని పీస్ పంపించేస్తాం. లేదు మనకి లైట్ కలర్స్ కావాలన్నారు అనుకోండి, లైట్ కలర్స్ ఇవన్నీ చార్ట్తో సంబంధం లేదండి అసలు. ఇదండి, ఒక్కొక్క బండిల్కి ఒక్కొక్క డిజైన్స్, డిజైన్స్ అన్నది అయితే మొత్తం చేంజ్ అయిపోతూనే ఉంటాయి. ఇదండి
అదే ప్రైస్ కానీ.
same price three seventy five rupees. మీరు ఈ డార్క్ కలర్ చార్ట్ తీసుకోండి, ఈ లైట్ కలర్ చార్ట్ తీసుకోండి, ఏదైనా సరే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీసే పడుతుంది. ఇదండి, ఇవేంటంటే మీకు సేమ్ ఓపెన్ చేసిన శారీ అన్నదే ఉండదు, అన్ని వెరైటీస్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. వాటిలో మీకు ఏం నచ్చితే అది తీసేసుకోవచ్చు. ఇదండి, ఒకవేళ బండిల్గా కావాలన్నారు అనుకోండి, బండిల్కి వచ్చేసి టెన్ పీసెస్ ట్వెల్వ్ పీసెస్ అలా బండిల్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే.
ఏదైనా త్రీ సెవెంటీ ఫైవ్.